దేవుణ్ణి ఎలాగ సమీపించాలంటే we must come with obedience. మనమందరమును విధేయులుగా దేవుని సన్నిధికి సమీపించవలసిన వారమై ఉన్నాం. ఇశ్రాయేలు ప్రజలంతే, వారు ఆ యొక్క నూతన ప్రాంతములో, నూతన వాగ్దానం చేయబడిన ఆ స్థలములో పండిన ఆ యొక్క పంటని గంపలో వేసుకొని తీసుకొని యాజకుడి వద్దకి వచ్చి ఎంతో కృతజ్ఞతా హృదయముతో, బహు విధేయతతో ఆ దేవుడు చెప్పిన మాటకి లోబడి వారు ఆ కార్యాన్ని జరిగిస్తూ ఆ గంపని యాజకుడి చేతికి అప్పచెప్తున్నారనమాట. హల్లెలూయా. వారు గంప లేకుండా వచ్చారా చెప్పండి? లేదు, వారు గంపలు పట్టుకొని వచ్చారనమాట. దేవుడికి వారు దేవుడు వారి జీవితంలో ఇచ్చిన గొప్ప మేలులు బట్టి, ఆశీర్వాదాలు బట్టి, ప- పండిన పంటలు బట్టి వాటిని తీసుకొని వస్తున్నారు. అంటే ఇక్కడ మాట ఇక్కడ చెప్పబడుతున్న ఆ మాట యొక్క ఉద్దేశము తెలుసా? ఒబీడియన్స్, విధేయత అంటే దేవుడి యొక్క ఆజ్ఞలకు మనం లోబడాలి, దేవుడి చిత్తానికి మనం లోబడాలి. దేవుడు ఏదైతే మనకి చేయమని చెప్తాడో ఆ పనిని తప్పకుండా దేవుని ప్రజలమైన మనము చేయవలసిన వారమై ఉన్నామని సంగతి గ్రహించాలి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదిహేనవ వచనంలో ఉన్న మాట చదువుదామండి. మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలు గైకొందురు. ఈ యొక్క మాటల్లో చూస్తున్నాం కదా, దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారు ఏం చేస్తారట? ఆయన యొక్క ఆజ్ఞలని గైకుంటారు, ఆయన మాట వినేవారుగా ఉంటారు, ఆయన చిత్తాన్ని జరిగించేవారుగా ఉంటారు, ఆయన ప్రజలుగా నిత్యము బహు విధేయులై ఉంటారని సంగతి ఈ యొక్క వచనాల్లో మనం చూడగలుగుతున్నాము. హల్లెలూయా. అవునండి, దేవుని ప్రేమిస్తున్నారు మీరందరూను. దేవుడంటే మీకు అమితమైన ఇష్టమా? ఆయన మిమ్మల్ని ఎంతైతే ప్రేమించారో అంత రెట్టింపుగా నీ ప్రభుని నువ్వు ప్రేమించగలుగుచున్నావా? ఆలోచన చేయండి. పేతుర్ని ప్రభు అడుగుతున్నట్లుగా, ఓ సీమోని పేతురు, నీవు వీరికంటే అధికంగా నన్ను ప్రేమిస్తున్నావా? శిష్యుల కంటే అధికంగా ప్రేమిస్తున్నావా నన్ను అడిగినప్పుడు, అవును ప్రభువా, నీకు తెలుసు కదా అంటున్నాడు అనమాట. అక్కడున్న వాడలని వలని చూచి ఆయా వాటికంటే ఎక్కువగా సీమోను పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటే, అవును ప్రభువా, నిన్ను ప్రేమిస్తున్నాను, నీకు తెలుసు ప్రభు అంటున్నాడు అనమాట. మరలా ఇంకొక మారు అడుగుతున్నాడు, ఓ వీటన్నిటికంటే నీవు నన్ను ప్రేమిస్తున్నావు అంటే, అవును ప్రభువా, నేను ప్రేమిస్తున్నానని వ్యసన పడేవాడిగా పేతురు ఉండటం మనం చూడవచ్చు. అవును కదండి. అయితే అయితే ఏమైంది? తప్పిపోయిన వాడు ఉంటున్నాడు చాలా సందర్భాల్లో పేతురు. అయితే దేవుని ప్రజలమైన మనము చాలా సందర్భాలు ప్రభువా నిన్ను ప్రేమించుచున్నాను ప్రభువా, నిన్ను అధికంగా ప్రేమించుచున్నాను ప్రభువా అని చెప్పుకున్న వారుగా ఉంటూనే ఆయన ఆజ్ఞలకి లోబడిన ప్రజలుగా మనం ఉండిపోతున్నాం. అయితే ఈనాడు నువ్వు తీర్మానం చేసుకోవాలి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అధికముగా ప్రేమిస్తున్నాను అయా, నీ ప్రేమ కంటే నా ప్రేమ ఏపాటిది ప్రభువా, నీ ప్రేమ ప్రాణమిచ్చినది, ఆ కల్వరి శిలువలో నీ రెండు చేతులు నీ కాళ్ళకు మేకులు వేయబడి ఎంతో విస్తారంగా నీవు నన్ను ప్రేమించావు, అంతకంటే నా ప్రేమ ఎంత గొప్పది ప్రభు అని ఉద్దేశంతో దేవుని సన్నిధిలో ఆయన మన ఎడల చూపిన ప్రేమ కంటే బదులుగా నీవు నేనేమివ్వగలము? కాబట్టి నీవు నేను ఆయన ప్రేమిస్తూ ఆయన ఆజ్ఞలకి లోబడివలసిన వారమై ఉన్నాం. ఆయన ఆజ్ఞలు ఏంటి చెప్పండి? పరిశుద్ధ గ్రంథం ఏదైతే నీకు నాకు బోధిస్తుందో, ఒకవేళ పాపం మన జీవితంలో ఉందంటే వాక్యము ద్వారా మాట్లాడినప్పుడు సరి చేసుకోబడాలి అని మాట్లాడినప్పుడు వాటిని మనం ఏం చేసుకోవాలట? సరి చేసుకోవాలి. ప్రేమిస్తున్నామని చెప్పి నీ యొక్క ఆజ్ఞకి నేను లోబడతానని చెప్పి కూడా ఓ దేవుని యొక్క వాక్యము సేవకుల ద్వారానో, నీవు వింటున్న ద్వారానో, నువ్వు చదువుతున్నప్పుడు గానో ద్వారానో మాట్లాడినప్పుడు మనం లోబడకపోతే ప్రయోజనం లేదు. ఆయన ప్రేమించవలసిన ప్రేమించు వారిమి తప్పకుండా ఆయన ఆజ్ఞలకి లోబడవలసిన వారమే ఉన్నాం. ఆయన ఇలాగ నిన్ను నడవమంటాడు. నువ్వు దేవునిలో ఎలాగ కొనసాగాలో, దేవునిలో ఎలాగ ఎదగాలో అని ఉద్దేశం చొప్పున దేవుడు తన వాక్యము ద్వారా నీ ద్వారా నీతో అనేక మార్లు మాట్లాడవచ్చు. కాబట్టి ప్రభువా ఈ విధంగా నేను నడుస్తానని తప్పకుండా మనమందరం తీర్మానం చేసుకోవలసిన వారమై ఉన్నాం. దేవుడి యొక్క ఆజ్ఞకి మనం లోబడాలి. ఓ ఆయన ఆజ్ఞలని లోబడితే మనం ధన్యులమి, మనం ఆస్వాదించబడిన వారిమి. ఓ ఆయన యొక్క ఆజ్ఞల చొప్పున మనం నడిస్తే గొప్ప సమృద్ధిని, గొప్ప ఆశీర్వాదాన్ని మనం అందరం చూడగలం అన్నమాట. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తులు అందరూ అయ్యే అలాగే పొందుకున్నారు. ఆజ్ఞకు లోబడే గొప్ప దీవెనకరంగా వారు అందరూ జీవించిన వారిగా ఉండేవారు. కాబట్టి మనము దేవుని ప్రజలము కదా, ఆయన మనల్ని ప్రేమించాడు కదా, మనము ఆయన ప్రేమిస్తున్నాము కదా. ఆయన ఆజ్ఞలకు లోబడి మనం ఆయన చిత్తము చొప్పున నడిచేవారుగా ఉంటే తప్పకుండా మనం అందరమును అట్టి ఆశీర్వాదాలు పొందుకుంటామని తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా.